Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి, వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులున్నారో వారందరికీ తెలంగాణ ప్రభుత్వం మరొక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగిన రైతులు ఉన్నారో, అంటే డిసెంబర్ 7, 2023 లోపు ఎవరైతే రుణాలు తీసుకున్నారో వారందరికీ తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అదిరిపోయే శుభవార్త తీసుకొచ్చారు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఈ తేదీలోపు అంటే డిసెంబర్ 7, 2023 లోపు 2 లక్షల లోపు రుణాలు తీసుకున్న వారి అందరికీ 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేయడం జరిగింది. ఇందులో భాగంగానే మొదటి విడతగా 50,000 రూపాయలను రైతుల ఖాతాలోకి జమ చేసేందుకు ఏర్పాట్లను శరవేగంగా జరుగుతూ ఉన్నాయి. ఇక ఈ నెల 26వ తారీఖు నుంచి అయితే మొదటి విడత రైతు రుణమాఫీ 50,000 వారి నేరుగా రైతుల ఖాతాలో, రైతుల బ్యాంక్ ఖాతాలోకి నేరుగా జమ చేయబోతున్నట్లు చెప్పడం జరిగింది. ఇక ఏదైతే డిసెంబర్ 7, 2023 రుణాలు తీసుకున్న వారు ఉన్నారో వారందరికీ వర్తిస్తుంది అని, అంతకు మించి ముందుగా మీరు ఏ రైతులు అయితే ప్రతి ఒక్కరు కూడా రైతు రుణమాఫీకి సంబంధించి మీ యొక్క బ్యాంక్ ఖాతాను సరిచూసుకోండి. మీ యొక్క బ్యాంక్ ఖాతాలు యాక్టివేషన్లో ఉందా లేదా, అలాగే మీరు బ్యాంక్ ఖాతాకు ఆధార్ ఫోన్ నంబర్ లింక్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఎందుకంటే చాలా అమౌంట్ అంటే 2 లక్షల రూపాయలు 4 విడతల్లో జమ అవుతుంది కాబట్టి మీరు అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరూ కూడా ఈ బ్యాంక్ ఖాతాను యాక్టివేషన్లో ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఆధార్ బ్యాంక్ ఖాతాకు ఫోన్ నంబర్ లింక్ ఉందా లేదా చెక్ చేసుకోండి. మీరు ఏ బ్యాంకుకు అయితే ఉందో ఆ బ్యాంకు ఎలా దాన్ని ఒకసారి వెళ్ళి అయితే చెక్ చేసుకోండి అని చెప్పడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా అయితే రైతు బంధుకు సంబంధించి ఈరోజు 6 ఎకరాల వారికి అయితే డబ్బులు విడుదల చేయనున్నట్లు కూడా చెప్పడం జరిగింది. ఇక రైతు రుణమాఫీకి సంబంధించి ఈ నెల 26వ తారీఖు నుంచి అయితే 50,000 రూపాయలు మొదటి విడతగా విడుదల చేయనున్నట్లు చెప్పడం జరిగింది.